దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటనపై తాజాగా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఘటన జరిగి నెల రోజులు దాటిందని, ఇకనైనా ప్రజలు దాన్ని మరిచి దుర్గా పూజలకు సిద్ధం కావాలని ఆమె అన్నారు. దీది వ్యాఖ్యలను నిరసిస్తూ ఆ వైద్యురాలి స్నేహితుడు ఓ కవిత రాశాడు. దాన్ని ఓ ఇంగ్లీష్ మీడియాతో పంచుకున్నాడు. తనతో జీవితం పంచుకుంటుందనుకున్న అమ్మాయి ఓ మృగాడి పైశాచికానికి బలైందని తెలిసి అతడి గుండె పగిలిందే. ఆమె చనిపోయిందని తెలియగానే భవిష్యత్తుపై ఎన్నో ఆశలతో కట్టుకున్న అతడి కలల గూడు ఒక్క రాత్రిలో చెదిరిపోయింది. నాడు ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు ద్రోణాచార్యుడు మౌనంగా ఉండిపోయాడు. నేడు శక్తి స్వరూపిణి కొలువైన నగరంలో ఓ దుర్గ న్యాయం కోసం విలపిస్తోంది. ఓ న్యాయదేవత, నీ కళ్లకు ఇంకా ఆ గంతలేనా? న్యాయం కోసం ఈ నగరం ఆర్ధిస్తోంది. ఈ వేదన అనుభవించలేమని చెబుతోంది. నా దుర్గా న్యాయం అడుగుతోంది. నేను వేడుక చేసుకోలేను అంటూ అతడు తన ఆవేదనను ఇలా కవిత రూపంలో పంచుకున్నాడు.